ఆ డేవిడ్ గడ్ బాస్ ఎక్కడుంటాడో తెలీదు, ఎలా ఉంటాడో తెలీదు, కనీసం వాడి ఫోన్ నంబర్ కూడా లేదు. ఎలా పట్టుకుంటాం Gandhi?
Game over Gandhi. I think we should take some other deal.
Shut up. ఆ డేవిడ్ వాళ్ళ బాస్ని ఫస్ట్ టైం ఎక్కడ కలిసానని చెప్పాడు?
Inorbit Mall parking lot. I think he said B25.
Inorbit Mall parking lot B25.
Shit shit shit. Gandhi, there is a problem.
Bobby,
మేము ఇనార్బిట్ మాల్ వచ్చేలోపే సిబిఐ వాళ్ళు వచ్చి ఫుటేజ్ తీసుకెళ్ళిపోయారంట.
ఈ సీసీటీవీ ఫుటేజ్ సంపాదించడం అంత ఈజీ కాదు. ఈ పాటికి దాన్ని ఇన్వెస్టిగేషన్ మటీరియల్ కింద క్లాసిఫై చేసి సిబిఐ హెడ్ క్వార్టర్స్లో స్టోర్ చేస్తుంటారు.
అంటే మనం లోపలికి వెళ్ళలేమా?
వెళ్ళొచ్చు, కానీ రావడమే కొంచెం కష్టం.
అది CBI headquarters, full proof security ఉంటుంది. ప్రతి కార్నర్ కవర్ అయ్యేలా సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి.
ఏమన్నావు?
కెమెరాస్ ఉంటాయి అన్నాను.
That's it, footage దొరికేసినట్టే.
ఎలా?
వాళ్ళు ఫుటేజ్ మొత్తం చూడటానికే కదా తీసుకెళ్ళింది. అదే టైంలో మనం కూడా చూసేస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది కదా.
వాళ్ళు చూసేది మనం ఎలా చూస్తాం?
సీసీ కెమెరాస్ పుట్పర్తి.
అర్థమైంది, కానీ కెమెరాస్ని హ్యాక్ చేయడం అంత ఈజీ కాదు. నెట్వర్క్ లేయర్ సెక్యూరిటీ బ్రీచ్ చేయడం చాలా కష్టం. Not possible.
Putparthi, please don't disappoint me. నువ్వు కూడా అలాగంటే ఎలాగా? Try try.
Fine. Camera connect చేసిన స్విచ్ని హ్యాక్ చేయడానికి ట్రై చేస్తున్నాను. It's taking time. Let me try the router. Yes Yo
yes, there you go.
sir, last 30 days వాడు తిరిగిన ప్లేసెస్ని ట్రాప్ చేసి సీసీటీవీ ఫుటేజ్ని అబ్జర్వ్ చేశాం. ఇనార్బిట్ మాల్ ఫుటేజ్ కొంచెం సస్పీషియస్గా ఉంది, ఒకసారి చూడండి sir.
Okay, play. Inorbit Mall footage play చేస్తున్నాడు.
Here it is sir.
Hey Bobby, OTT అనుకుంటే వీడు మన బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు.
We are lucky.
Wait wait wait.
వాడు ఫేస్ని కెమెరాకు దొరకకుండా జాగ్రత్త పడ్డాడు. Rewind, play, rewind again, pause.
వీడెవడో చాలా స్మార్ట్గా ఉన్నట్టున్నాడు. ఫేస్ కనిపించకుండా బాగానే మేనేజ్ చేస్తున్నాడు.
ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు?
తెలియట్లేదు sir.
Find it immediately.
1 2 3 4 5 6 7. Yes, 7 seconds మాట్లాడాడు.
సో
అది ఇన్కమింగ్ కాల్.
కొన్ని లక్షల మందికి కాల్స్ వచ్చి ఉంటాయి. అయితే ఏంటి?
Sunday evening
Find it immediately.
7:23.
వేల కాల్స్ వచ్చి ఉంటాయి గాంధీ, అలా ట్రాక్ చేయడం ఇంపాసిబుల్.
ఆ లొకేషన్
ఆ ఏరియా టవర్ ఇనార్బిట్ మాల్.
అయితే 100 200 కాల్స్ ఈజీగా వచ్చుండొచ్చేమో.
వాటిలో ఎగ్జాక్ట్ 7 సెకండ్స్ రన్ అయిన కాల్స్ ఎన్ని ఉంటాయి? వాడు కరెక్ట్గా 7 సెకండ్సే మాట్లాడాడు.
గాంధీ, call list.
అందులో 7 సెకండ్స్ డ్యూరేషన్ కాల్స్ 4 ఉన్నాయి. ఒకటి అవుట్ గోయింగ్, 3 incoming. I've circle the numbers.
ఆ లాస్ట్ పేజ్ చూడు.
చిన్ను, సీట్ బెల్ట్ ఇలా పెట్టుకోవాలి.
సరే.
Hi Pooja, nice dress. Hi Chinnu.
Hi.
What is this Gandhi?
నీకు మంచి న్యూస్ చెప్దామని రప్పించాను. ఇప్పుడు మన లవ్ స్టోరీకి ఎలాంటి టెన్షన్స్ పడక్కర్లేదు. ఏ ప్రాబ్లం లేకుండా మనం డెస్టినేషన్ వెడ్డింగ్ చేసేసుకోవచ్చు. వావ్! ఎందుకో తెలుసా? మీ నాన్న పోలీసోడు కాదు, దొంగనా పోలీసోడు. Now we belong to same family babes.
మా నాన్న గురించి ఇంకొక మాట మాట్లాడుకో.
9959602039. ఇది నీ నంబరేనా?
That's my other number. మా నాన్న యూజ్ చేస్తారు.
Yes, I knew it. Small candy Chinnu బంగారం, chocolates, biscuits. Chandini.
Hey cutie, let's go, come.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ పాప వాళ్ళ అమ్మని చంపించింది, వాళ్ళ నాన్నని జైలుకి పంపించింది, ఆ 10,000 కోట్లు కొట్టేసింది నీ దొంగ బాబు.
నో వే, మా నాన్న లాంటి వాడు కాదు.
ఆహా, ఇంటికెళ్ళి చెక్ చేసుకో. అది ఎలా చేయాలో నీకు చాలా బాగా తెలుసు. Chinnu darling, come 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 come. Da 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 da. You like the chocolates? Yeah
yeah.
నువ్వు వచ్చేంత వరకు పాప నాతోనే ఉంటుంది. నీ బాబు క్రిమినల్ కాదు అని ప్రూవ్ అయితే నేనే పాపని డోర్ డెలివరీ చేస్తాను. అదే నీ బాబు క్రిమినల్ అని కన్ఫర్మ్ అయితే ఆ క్యాష్ ఎక్కడ ఉందో చెప్పి పాపను తీసుకెళ్ళిపో. Come soon, I'm gonna miss you. Hey my love, మన లవ్ స్టోరీకి ఈ డీల్కి ఎలాంటి సంబంధం లేదు. నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నా, కొంచెం సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా. బట్ లవ్ లవ్వే, ప్యాకెట్ ప్యాకెటే.
My specs.
Daddy, me glasses.
Yeah, Yes, వీటి కోసం వెతుకుతున్నా. Thank you.
Hello, good evening sir.
డబ్బు పంపించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా?
మీ ప్లాన్ ప్రకారమే ఆ 10,000 కోట్లు మీ అకౌంట్కు పంపించడానికి ప్రిపరేషన్ జరుగుతుంది sir.
Good, it's a top secret. జాగ్రత్త.
నువ్వు చెప్పింది నిజమే. I want to meet you.
రేపు morning sharp 9:30 Mahatma Trust building. నీ మూలంగా 10,000 కోట్లు వస్తున్నాయి. I love you partner, you are my lucky charm. నువ్వు నా బుజ్జి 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 పార్ట్నర్వి. చెప్పు, నీకెంత పార్ట్నర్షిప్ కావాలి?
నాకు మా నాన్న కావాలి.
Hey Chinnu, surprise!
Thank you నాన్న. ఇవి మా నాన్న ఇచ్చినవి. నా దగ్గర డబ్బులు లేవు. మీకు డబ్బులు ఇస్తే ఏ పనైనా చేస్తారంట కదా. ఇవి తీసుకొని మా నాన్న నాకు తెచ్చిపెట్టండి అంకుల్.
క్యాష్ ఎక్కడా?
క్యాష్ లేదు, మొత్తం బిట్ కాయిన్స్గా కన్వర్ట్ చేసేశారు.
Virtual currency, wow! ప్రపంచంలో ఎక్కడైనా క్యాష్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక్క క్లిక్తో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసేవచ్చు.
ఒక బిట్ కాయిన్ అంటే అప్రాక్సిమేట్లీ 35 lakhs. ఆ లెక్కన 10,000 కోట్లు అంటే దగ్గర దగ్గర 30,000 బిట్ కాయిన్స్.
నువ్వు ఆ బిట్ కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఆ పాపను ట్రాన్స్ఫర్ చేస్తా. ఆ తర్వాత మొత్తం happy ending, happy ending, happy ending. Darling, I love happy endings.
నీలాంటి క్రిమినల్కి ఆ డబ్బు దక్కకూడదు.
గాంధీ, ఎనాఫ్. అసలు గాంధీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడో తెలుసా? ఆ డబ్బు గాంధీ 15 ఏళ్ల కల. It's his life ambition.
Chandini, నిజాయితీగా అంబిషన్ ఏంటో చెప్తే వేల కోట్లు ఇచ్చేస్తారంటే ఎప్పుడో చెప్పేవాడినిగా.
అతిథి, నేను కూడా నీలాగే సేమ్ టు సేమ్ ఐపీఎల్ ప్లేయర్ని. ఎవడెక్కువకి పాడుకుంటే వాడికే ఆడతాను.
అతిథి ప్లీజ్, ఆ మనీ నాకు చాలా అవసరం.
నీ చారిటీకి నాకు సంబంధం లేదని నీకు ముందే క్లారిటీ ఇచ్చాను. ఇన్ఫ్యాక్ట్ నీకన్నా బాలసింగం ఎక్కువ ఇస్తానన్నాడు. యాక్చువల్లీ నిన్నేసిస్తే ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు.
గాంధీ, గాంధీ! వేల కోట్లు కొట్టేయాలన్న గాంధీ ఆశ వెనక లక్షల మందిని బతికించాలన్న ఆశ ఉంది పూజ. అడిగిన వాళ్ళకి లేదనకుండా ఉన్నదంతా ఇచ్చేసిన వాళ్ళ నాన్నని చూశాను. 6 ఏళ్ల కూతురికి ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితుల్లో ఆయన పడిన వేదన నేను చూశాను. చెల్లెలు చనిపోయిన 2 వారాలకే బెంగతో తండ్రి చనిపోతే అన్నీ పోగొట్టుకుని అనాథగా మిగిలిపోయిన మన గాంధీని చూశాను నేను. తను పడ్డ కష్టం ఎవడు పడకూడదని, తనకి జరిగిన నష్టం ఎవరికి జరగకూడదని, తన చెల్లికి ట్రీట్మెంట్ లేక చనిపోయినట్టు ఎవరు చనిపోకూడదని ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాడు గాంధీ.
అంటే ఆ మహాత్మా ట్రస్ట్
వాడిదే.
మరిదంతా ఎందుకు దాచాడు?
ఈ హాస్పిటల్ మొత్తం ఇల్లీగల్ మనీతో జరుగుతోందని తెలిస్తే ఫస్ట్ ఆ కన్స్ట్రక్షన్ ఆపేస్తారు. మంచివాడని అనిపించుకోవడం కన్నా మంచి పని చేయడం ముఖ్యం అనుకున్నాడు గాంధీ.
ఎదుటివారి కష్టం చూస్తే నీ కళ్ళలో నీళ్ళొస్తాయి. అందుకే గాంధీకి నువ్వంటే చాలా ఇష్టం. He loves you lot Pooja.
నాకేం జరిగినా నా ఆశ మాత్రం చావకూడదు. ఆ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఆగిపోకూడదు.
ఆగదు, ఆగనివ్వను. బెనిఫిషరీగా యాడ్ చేశాను. టోటల్ మనీ మహాత్మా ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేశాను. కాసేపట్లో నీకు మెసేజ్ వస్తుంది.
I love you more.
ఇదిగో మీరందరూ షేర్ చేసుకోండి.
Chandini.